తెలంగాణని 3 వర్టికల్స్ కింద డివైడ్ చేస్తున్నాం. Outer ring road inside is core urban region, outer ring road outside to regional ring road inside semi urban, regional ring road to Telangana corridor rural. The core urban region service sector, semi urban region industrial sector, RRR నుంచి అవుట్ సైడ్ కు వచ్చేది అగ్రికల్చర్ సెక్టర్. సింపుల్ గా తెలంగాణ మ్యాప్ తీసి ఇట్లా ముందర పెట్టుకుంటే మీకు సర్కిల్స్ క్లియర్ గా ఉంటుంది. కోర్ అర్బన్ రీజియన్ లో సర్వీస్ సెక్టర్ ఉంటుంది, సెమీ అర్బన్ రీజియన్ లో ఇండస్ట్రియల్ సెక్టర్ ఉంటుంది, రిమైనింగ్ సెక్టర్ రూరల్ సెక్టర్ లో అగ్రికల్చర్ ఉంటుంది. జస్ట్ మీ పాలసీ డాక్యుమెంట్ ఇట్లా ఓపెన్ చేస్తే ఈ దేశంలోనే మొదటిసారి ఒక స్టేట్ మొత్తానికి ఒక పాలసీ. మీరు మాస్టర్ ప్లాన్ చూస్తే గ్రేటర్ హైదరాబాద్ కో హెచ్ఎండిఏకో మాస్టర్ ప్లాన్ ఉంటుంది. తెలంగాణ కోసమే మెగా మాస్టర్ ప్లాన్ డిజైన్ చేసుకుంటున్నాం. ఎక్కడ ఏ సెక్టర్ రావాలి, ఎక్కడ ఏం డెవలప్మెంట్ ఉండాలి, ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ ఎట్లా డెవలప్ చేయాలనుకుంటుంది, ఆ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేసిస్ మీద మీరు మీ ప్రణాళికలు సిద్ధం చేసుకోవచ్చు అనేది మా ఆలోచన. ఇవన్నీ అమలు చేసే క్రమంలో ఎక్కడైనా డీవియేషన్స్ are violations ఉన్నప్పుడు నియంత్రించడానికి కొన్ని కొత్త సంస్థలు మేము తీసుకొచ్చినాం. హైడ్రా అందులో.